భూపాలపల్లి నియోజకవర్గం గణపురం పోలీస్ స్టేషన్ ప్రహరీ గోడ మరియు షాపింగ్ కాంప్లెక్స్ నిర్మాణ పనులకు భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు, జిల్లా కలెక్టర్ రాహుల్ శర్మ, ఎస్పీ కిరణ్ ఖరేలతో కలిసి భూమి పూజ మరియు శంకుస్థాపన చేశారు. అనంతరం ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడుతూ ప్రజలు, అధికారులు అందరి సహకారంతోనే భూపాలపల్లి నియోజకవర్గ అభివృద్ధి సాధ్యమన్నారు. అదేవిధంగా గాంధీనగర్ నుండి జంగాలపల్లి వరకు రోడ్డు నిర్మాణ పనులకు 20 కోట్ల నిధులు, హనుమాన్ కట్ట నుండి కొత్తపల్లి వరకు 18 కోట్ల నిధులతో సీడీఎఫ్ నిధులతో పాటు కేంద్ర నిధులతో మండల కేంద్రాన్ని టూరిజం హబ్గా అభివృద్ధి చేస్తున్నట్లు ఎమ్మెల్యే తెలిపారు. కోటగుళ్లు, రెడ్డిగుళ్లను అభివృద్ధి చేస్తున్నామన్నారు. త్వరలోనే కాటేజీలతో పాటు బోటింగ్ ఏర్పాటు చేయనున్నట్లు ఎమ్మెల్యే తెలిపారు. స్టేషన్ ఆవరణలో 2 ఎకరాల స్థలం ఉందని, అందులో పోలీసుల కొత్త క్వార్టర్స్ నిర్మించేందుకు కృషి చేస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే వెంట Bhupalpally DSP Sampath Rao, Ganapuram circle CI Karunakar Rao, Ganapuram SI Ashok, వివిధ శాఖల అధికారులు, ప్రజాప్రతినిధులు, స్థానిక కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు ఉన్నారు.
మీరు వెనక రండి.
మంగళవారం తీసుకున్నారు.
మీరు మేము పేపర్ తెద్దాం, మీరు అటు ఇటు ఇద్దరు నిల్చున్న పెడదాం.
స్వామి, మీరు వెనక జరగండి.
సంయోరాణి మహి గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపదే దైవీం స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః.
ఇక్కడ ఘన్పూర్ పోలీస్ స్టేషన్ లిమిట్లో ఇది రోడ్ వైడనింగ్లో ఇది మన పోలీస్ భూమి, ఘన్పూర్ పోలీస్ స్టేషన్ భూమి అది పోతుంది. సో ఆ కోసం ఇది కలెక్టర్ గారు తర్వాత ఎమ్మెల్యే గారు ఇది ఇనిషియేటివ్ తీసుకొని ఇక్కడ ఒక కొత్త compound wall, at the same time ఈ బ్యాంక్స్ కోసం, షాప్స్ కోసం ఒక షాపింగ్ కాంప్లెక్స్ పెట్టడానికి ఇది ఈరోజు ఫౌండేషన్ స్టోన్ పెట్టడం జరిగింది. దాంట్లో ఇది సిడిఎఫ్ నుంచి, తర్వాత డిపిఎండి ఫండ్, అదర్ ఫండ్ నుంచి ఇది మనం ఇక్కడ స్టార్ట్ చేస్తున్నాము. సో మనము ఘన్పూర్కి తెలుసు, 3-4 మంత్స్ బ్యాక్ కూడా ఇక్కడ కొత్త సర్కిల్ కూడా ఫామ్ చేయడం జరిగింది. సో కంటిన్యూస్గా ఇది ఎట్లా మనము పోలీస్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా పెరగాలి, అట్ the same time మన పోలీసింగ్ కూడా ఇంక్రీజ్ అవ్వాలి. ఈ ఇద్దరు దృష్టిలో పెట్టుకొని ఇది పోలీస్ వాళ్ళు and at the same time మొత్తం డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ ఇది పని చేస్తున్నారు. సో ఈరోజు ఇక్కడ వచ్చిన అందరికీ ఎమ్మెల్యే భూపాలపల్లి ఎమ్మెల్యే గారికి, కలెక్టర్ భూపాలపల్లి గారికి, తర్వాత జనాలకి అందరికీ ధన్యవాదాలు.
Ghanpur మండల్లో, Ghanpur పోలీస్ లిమిట్స్లో మన రోడ్ వైడనింగ్లో ఇది కంపౌండ్ వాల్ పోతుంది. దాని కారణంగా మనం కొత్తది compound wall and shopping complex honourable MLA Bhupalpally Gandra Satyanarayana Rao గారి ఆధ్వర్యంలో మనం ఈరోజు ఫౌండేషన్ స్టోన్ పెట్టడం జరిగింది. అండ్ పోలీస్ నియంత్రణలో ఎస్పీ గారు కూడా, డిఎస్పీ గారు అందరు మన జిల్లాకి అంత భద్రత అని అన్నీ చేస్తున్నారు. సో అది పోలీస్ స్టేషన్కి సిమిలర్గా మిగతా వర్క్స్ కూడా ఇప్పుడు ఎమ్మెల్యే గారు చెప్పారు కి మనం కంపౌండ్ వాల్, షాపింగ్ కాంప్లెక్స్ ఈరోజు ఫౌండేషన్ స్టోన్ చేస్తున్నాం. Then అది సిఐ అండ్ ఎస్ఐ క్వార్టర్స్కి కూడా మనం పెట్టాలి, అది కూడా మనం ఇస్తున్నాం. డిఎంఎఫ్టీ కింద మనం ఎమ్మెల్యే గారు ఇప్పుడే ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. దాని ప్రకారం మనం అది కూడా ఎస్టిమేట్ తయారు చేసి మనం అడ్మిన్ శాంక్షన్ ఇచ్చిన తర్వాత మిగతా కూడా వర్క్స్ అన్ని పోలీస్కి ఆర్ మిగతా డిపార్ట్మెంట్స్కి కూడా మనం డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ తరఫున అన్ని we are with them and we support them in each and every aspect. So అందరికీ మీరు వచ్చేసారు, అందరికీ ధన్యవాదాలు. అండ్ we sure that ఇది మనం తర్వాత మన తొందరగా ఇక్కడ ఇనాగ్రేషన్ కోసం కూడా ఇక్కడ వస్తాం. Thank you.
లేకుండా ఇట్లా
Gandhinagar to Jangalpalli Medaram జాతరను దృష్టిలో పెట్టుకొని మేడారం ఫండ్స్ నుంచి 20 కోట్ల రూపాయల నిధులు రావడం, అదేవిధంగా ఆంజనేయ స్వామి గుడి కట్ట మెట్ల కానుండి కొత్తపల్లి వరకు 4 లైన్ రోడ్డు 18 కోట్లు, 38 కోట్ల రూపాయలతో ఈ యొక్క వైడనింగ్ నిర్మాణం చేపట్టిన సందర్భంగా పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి కాంపౌండ్ వాల్ వైడనింగ్ స్టేషన్కు సెక్యూరిటీ రీత్యా కాంపౌండ్ వాల్ నిర్మాణం కానీ, అదేవిధంగా షాపింగ్ కాంప్లెక్స్, ఈ యొక్క ఎస్ఐ క్వార్టరు, సిఐ క్వార్టర్ కూడా మనము ఈ యొక్క నిర్మాణం చేపట్టే కొరకు ఈరోజు గౌరవ కలెక్టర్ గారు, ఎస్పీ గారు, అదేవిధంగా అధికారులు ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది.
దగ్గర పెట్టు.
ప్రజల సహకారంతో, అందరి సహకారంతో, కలెక్టర్ గారి సహకారంతో, పోలీసుల సహకారంతో ఈరోజు ఈ యొక్క కాంపౌండ్ వాల్ నిర్మాణం, షాపింగ్ కాంప్లెక్స్ నిర్మాణం, అదేవిధంగా ఎస్ఐ క్వార్టరు, సిఐ క్వార్టర్ నిర్మాణం చేసుకొని సెంటర్ గన్పురం నడిబొడ్డున ఉన్నటువంటి 2 ఎకరాల 38 గుంటలను ఈరోజు పోలీస్ కానిస్టేబుల్ క్వార్టర్స్ కూడా మొత్తం డిస్మెంటల్ అయ్యే పరిస్థితిలో ఉంది. రాబోయేటువంటి రోజుల్లో కూడా ఆ క్వార్టర్స్ను కూడా నిర్మాణం చేసుకొని పోలీస్ స్టేషను గణపురం గ్రామస్తులదిగా, ఈ ప్రాంత ప్రజలదిగా, మండల ప్రజలదిగా సర్కిల్ కూడా ఏర్పడ్డది కనుక దీన్ని మనం అందరి సహకారంతో నిర్మాణం చేసుకొని ఈ యొక్క మంచి మండల కేంద్రంలో ఒక సర్కిల్ ఇన్స్పెక్టర్ ఆఫీసును, అదేవిధంగా ఎస్ఐ పోలీసులకు సంబంధించినటువంటి క్వార్టర్స్ను నిర్మాణం చేసుకునే దిశలో అందరి సహకారం ఉండాలని గౌరవ కలెక్టర్ గారికి కూడా సెక్యూరిటీ రీత్యా కాంపౌండ్ వాల్ కానీ, అదేవిధంగా ఎస్ఐ సిఐ క్వార్టర్ కూడా డిఎంఎఫ్టీలో ఇతర నిధులతో ఇస్తే ఇంకా ప్రజల సహకారంతో, పోలీసుల సహకారంతో ఎక్కువ పనులు చేసి ఈ పనులు కూడా పూర్తి చేసి ఈ షాపింగ్ కాంప్లెక్స్లో కూడా ఒక ఎస్బీఐ బ్యాంకు లేకపోతే ఇంకా ఇతర బ్యాంకులను కూడా ఇక్కడ ఈ షాపింగ్ కాంప్లెక్స్లో నిర్మాణం చేసే విధంగా ఎస్పీ గారు మరి కలెక్టర్ గారు కూడా చొరవ తీసుకొని ఒక బ్యాంకు నిర్మాణం, కొత్త బ్యాంకును కూడా ఏర్పాటు చేసేటువంటి దిశలో కూడా మరి ఆలోచనలో ఉన్నారు. తప్పకుండా ప్రజల సౌకర్యం కొరకు ఈ పనులన్నీ కూడా చేయటం జరుగుతుందని సందర్భంగా తెలియజేస్తూ, గణప సముద్రం చెరువు కానీ, కోటగుళ్ళు, రెడ్డిగుడి ఇవన్నీ కూడా మరి ఒక బోటు నిర్మాణము గణపురం చెరువులో మంజూరైంది. అతి త్వరలో ఒక 50-60 రోజులలో బోటు కూడా ప్రారంభించడం జరుగుతుంది. గెస్ట్ హౌజులు కూడా మంచి కట్ట కింద ఒక 8-10 గెస్ట్ హౌజులు కూడా మరి ఒక మోడల్గా నిర్మాణం కూడా మరి స్టార్ట్ అయిపోయినాయి. అదేవిధంగా రెడ్డిగుడి, కోటగుళ్ళ కూడా 55 కోట్ల రూపాయలతో ఆర్కాలజీ డిపార్ట్మెంట్ ద్వారా రాష్ట్ర ప్రభుత్వం నుంచి కేంద్ర ప్రభుత్వానికి కూడా మరి ఒక గౌరవ ముఖ్యమంత్రి ద్వారా లెటర్ రాయించేసి కేంద్ర ప్రభుత్వం నుంచి టూరిజం నుంచి కూడా మంజూరు తీసుకురాబోతున్నాం. రాబోయేటువంటి రోజుల్లో ఈ ప్రాంతం ఒక టూరిజం హబ్గా గణపురము అభివృద్ధి చెందేటువంటి దిశలో ఉంది కనుక దీనికి ఈ యొక్క ప్రతి ఒక్క పనికి ప్రజల సహకారం ఉండాలని కోరుతూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి గౌరవ కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి, అదేవిధంగా అధికారులందరికీ కూడా మనస్ఫూర్తిగా ప్రజాప్రతినిధులకు, ప్రతి ఒక్కరికి, పత్రికా మీడియా సోదరులకు కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తున్నాం.